Good afternoon to all investors and traders. TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. ఈరోజు వీడియోలో నేను ఏఐకి అంటే ARTIFICIAL INTELLIGENCEకు ఒక క్వశ్చన్ అడిగాను. అది ఏం క్వశ్చన్ అంటే ఇక్కడ చూడండి, what Indian shares may up in war situation. యుద్ధం అవుతుంది కదా, ఏ షేర్లు పెరుగుతాయని ఏఐని అడిగాను. అంటే ఏఐ అంటే ARTIFICIAL INTELLIGENCE. So దానికి అది సమాధానం చెప్పింది. వన్ అయినా ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీస్ చెప్పింది. వాటి ఇక్కడ మంచి చెప్పి ఇక్కడ చూద్దాము, తర్వాత వాటి టెక్నికల్గా చూద్దాము. సో క్వశ్చన్ ఏమడిగినా అంటే మళ్ళీ what Indian shares may up in war situation, war సిచ్యువేషన్లో ఏ షేర్లు ఇండియన్ షేర్స్ పెరుగుతాయని చెప్తే కొంత కథ చెప్పింది. మెయిన్గా డిఫెన్స్ సెక్టర్స్ అని చెప్పింది. అందులో key Indian stocks HAL, Hindustan Air Limited, BDL, Bharat Dynamics Limited and BEL, Bharat Electronic, Cochin Shipyard, Mazagon Dock Ship Builders. మళ్ళీ ఆయిల్ అండ్ గ్యాస్ సెక్టర్ కూడా ఎక్స్ప్లోరేషన్ ప్రొడక్షన్ కింద అని చెప్పి key Indian stocks ONGC, Oil India and Reliance Industry అని కూడా చెప్పింది. తర్వాత ఇక్కడ ఐఓసి, బీపీసీఎల్, హెచ్పిసిఎల్ కూడా అవి కొద్దిగా తగ్గవచ్చు అని చెప్పింది. And commodity and market metal స్టాక్స్లో హిందుస్థాన్ జింకు, ఎన్ఎండిసి, టాటా స్టీల్ కూడా, JSW. And logistic ports and షిప్పింగ్లో ఇదంతా ఏ చెప్పింది అన్నట్టు. Adani Ports, Container Corporation of India, Shipping Corporation of India ఇవైతే కరెక్ట్గా చెప్పిందని అనిపిస్తుంది. అంటే సైబర్ సెక్యూరిటీ కింద, IT కింద హెచ్సిఎల్ టెక్, టీసీఎస్, ఇన్ఫోసిస్ ఇవి ARTIFICIAL INTELLIGENCE job చెప్పింది అన్నట్టు. అండ్ డిఫెన్స్ ప్లే కింద key Indian stocks ITC, Hindustan HUL, Hindustan Lever Limited, Nestle, Dabur and gold linked companies Titan, Manappuram Finance అని చెప్పింది. అండ్ రిస్క్ అండ్ కాషన్స్ అదే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అంటే తగ్గచ్చు అని, ఎందుకంటే ఆయిల్ క్రూడ్ ఆయిల్ పెరుగుతుంది కాబట్టి క్రూడ్ ఆయిల్ పెరగడం మూలంగా ఇండియన్ ఆయిల్ ఐఓసి, బీపీసీఎల్, హెచ్పిసిఎల్ తగ్గుతాయని. అట్లనే ఏవియేషన్ స్టాక్స్ కూడా ఇండిగో, స్పైస్జెట్, ఎందుకంటే దాన్ని ఆయిల్ ఏటీఎఫ్ కూడా పెరుగుతాయని అని చెప్పినారు. సో ఇక్కడ మన తర్వాత సమ్మరీ ఇచ్చింది, మొత్తం ఏఐ ఇచ్చింది మన గూగుల్లో. మీరు కూడా ఇలాంటి మన ఎలక్ట్రిక్ టెక్నాలజీ ఉపయోగించి కొంత ఫండమెంటల్ టెక్నాలజీ చూస్తే మనకు ఐడియా వస్తుంది. సో the last summary table ఇచ్చింది. డిఫెన్స్ కింద మళ్ళీ పొటెన్షియల్ గెయినర్స్ ఇవి పెరగవచ్చు అని HAL, BEL, BDL, Cochin ship yard ఇవి మనం రోజు చూస్తున్నాయి. ఇవన్నీ ఆల్మోస్ట్ ఫండమెంటలే కొంత పెరుగున్నాయి కాబట్టి వీటిని తప్పకుండా తీసుకోవాలి. Reasons government defence spending rise reason కూడా చెప్పింది. చూడు, ఏ టెక్నాలజీతో మనం ఎంత ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు రీజన్ చెప్తుంది. గవర్నమెంట్ డిఫెన్స్ స్పెండింగ్ రైజెస్ అంటే ఇప్పుడు ప్రతి గవర్నమెంట్స్ కూడా మన ప్రపంచంలో ఉన్న గవర్నమెంట్స్ యుద్ధం వస్తుంది కాబట్టి వాళ్ళ డిఫెన్స్ బేస్. మళ్ళీ ఆయిల్ అండ్ గ్యాస్లో ONGC, Oil India, ఆర్ఏ అంటే రిలయన్స్ ఇండస్ట్రీ. ఎందుకంటే క్రూడ్ ప్రైస్ స్పైక్, ఇలా ఆల్రెడీ క్రూడ్ ఉంటుంది కాబట్టి ఆ రేటు మూలంగా ఈ షేర్లకు కొంత లాభం వస్తుందండి. And metals, Hindustan Zinc, NMDC, Tata Steel. Reason ఏం చెప్తుంది? Global commodity inflation. So global commodity inflation మూలంగా కూడా ఈ రేట్స్ పడుతుందని చెప్పి. సో వీళ్ళ కూడా ఏదైతే ప్రొడక్షన్ ఉందో, ప్రొడక్షన్ మూలంగా వీళ్ళకి లాభాలు వస్తాయి అన్నట్టు. అండ్ పోర్ట్స్ అండ్ లాజిస్టిక్లో అదాని పోర్ట్స్ కంకార్ అని చెప్పింది. ఇదేంది? రీరూటెడ్ ట్రేడ్ బూస్ట్ టాపిక్. ఎందుకంటే వీటికి కొద్దిగా సప్లై తక్కువ ఉండే, డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీటికి రేట్స్ పెరిగి, అందుకే నిన్న కూడా షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, అన్ని పోర్ట్స్ పెరిగాయి. అండ్ IT and cyber సిటీకి TCS, HCL Techno. Demand for security solution, ఎందుకంటే సెక్యూరిటీ సొల్యూషన్ కోసం డిమాండ్ పెరిగి ఈ షేర్ పెరుగుతాయని. And gold FMCG, Titan, ITC, Nestle, Muthoot. Safe havens during crisis. క్రైసిస్లో ఇవి సేఫ్గా ఉంటాయని ఈ షేర్ చెప్పారు. సో వీటిని ఆల్మోస్ట్ ఇక్కడ మనం చూస్తే ఫండమెంటల్ ఉన్నది. సో వీటిని మనం టెక్నికల్గా చూద్దాం. టెక్నికల్ పొజిషన్ ఇందాక చెప్పిన షేర్లు ఏవైతే ARTIFICIAL INTELLIGENCE చెప్పిందో వాటికి ఆల్మోస్ట్ కూడా అన్ని ఫండమెంటల్ కంపెనీస్ కనిపిస్తున్నాయి. బట్ ఎందుకంటే కొంచెం లెవెల్స్ చూసుకోవాలా, లెవెల్స్ ఎంతవరకు పెరిగినాయా తగ్గినా చూసుకొని ఇవన్నీ కూడా తగ్గినప్పుడు తీసుకోవచ్చు. సో ఇట్లా ఏఐ అంటే ARTIFICIAL INTELLIGENCE కూడా మనము స్టాక్ మార్కెట్లో ఇంకా ముందు ముందు మంచి మనకు దీంతో లాభం పొందవచ్చు నాకు కూడా అనిపించింది. సో మీరు కూడా గమనించింది, మీకు కూడా ఒక తెలిసిన ఉద్దేశం చెప్పడం జరిగింది. సో బీఈఎల్ మనం చాలా చాలా రికమెండ్ చేస్తాము. ఇది టెక్నికల్గా ఇది బాగుంది. ఇప్పుడు మీకు తెలుసు 60 RSI ఉంది, ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఉంది కాబట్టి ఇది బాగానే ఉంది. నెక్స్ట్ గేలు కూడా 191 ఉంది. ఇది కూడా టెక్నికల్గా ఇది అవుతుంది. సో ఇక్కడ సార్ నేను డే 15 మినిట్స్ డేలో పెడతాను. సో డేలో పెడతాను. డేలో పెట్టినాక చూడండి, మనకు డేలో కూడా మొన్న ఒకరోజు తగ్గి మన గేలు తగ్గి మళ్ళీ పెరిగింది. And SCI, Shipping Corporation India, and RSI బాగుంది, 72 ఉంది. ఆల్మోస్ట్ నిన్న ఫ్రైడే నాడు 20 రూపీస్ పెరిగింది. అండ్ హెచ్ఏఎల్ కూడా RSI 57 ఉంది, 45 ఉండాల్సింది. ఇది ఆల్మోస్ట్ హెచ్ఏఎల్ ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది, గుర్తించండి. అది చాలా పెరిగింది, కన్సల్టేషన్ అవుతుంది. బట్ ఈ షేర్ కూడా తగ్గినప్పుడు బై అండ్ డిప్స్ కింద తీసుకోవచ్చు ఇది ఈ షేరు. నెక్స్ట్ బీడిఎల్ కూడా 1900 ఉంది ప్రస్తుతము. ఈ షేర్ కూడా RSI 57 ఉంది, కంఫర్టబుల్ ఉన్నట్టు. ఈ షేర్ ఒక 5 డేస్ 6 డేస్ తగ్గిన తర్వాత నిన్న కొద్దిగా ఫ్రైడే నాడు తగ్గింది 29 రూపీస్. కొచ్చిన్ షిప్ యార్డ్ కూడా మీకు 2161, ఇది కూడా ఆల్మోస్ట్ తగ్గి కంటిన్యూ 5 డేస్ తగ్గి మళ్ళీ నిన్న పెరిగింది 33. RSI కూడా బాగుంది, ఇది కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీస్ ఉన్నాయి. మజ్డాక్స్ షిప్ బిల్డర్స్ ప్రస్తుతం 3200 ఉంది. ఇది కొంచెం చాలా పెరిగింది. ఇది RSI కొంచెం వీక్ అయింది, 45 ఉంది. బట్ ఇలాంటి షేర్లు కొంచెం పెరిగినాయి కాబట్టి మనం 100 షేర్ తీసుకున్న బదులు 20 25 చెప్పిన తీసుకోవాలి, మళ్ళీ తగ్గినప్పుడు తీసుకోవాలి, లేకపోతే పెరుగుతున్నప్పుడు కూడా కొద్ది కొద్దిగా తీసుకోవాలి.
అండ్ ఓఎన్జీసీ ప్రస్తుతం 250 ఉంది. సో ఇది RSI 63 ఉంది. ఇది కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది. బట్ ఒక 2 రోజుల నుంచి తగ్గింది. నిన్న కూడా ఆల్మోస్ట్ 3 డేస్ పెరిగింది, అది గుర్తించండి. అండ్ ఆయిల్ ఇండియా కూడా ప్రస్తుతం 470 ఉంది. RSI బాగుంది, 75 ఉంది, అన్ని పీక్లో ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే అది గుర్తించండి. అండ్ రిలయన్స్ ఇండస్ట్రీస్తో ఆల్మోస్ట్ అది కన్సల్టేషన్ అవుతుంది చాలా రోజు నుంచి. ప్రస్తుతం 1427 ఉంది, హైయెస్ట్ 1606 అయింది. RSI ప్రకారం అయితే 53 ఉంది. ఇది మళ్ళీ పైకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. మొత్తం ఫండమెంటల్. అట్లా హిందుస్థాన్ జింక్ కూడా ఫండమెంటల్ కంపెనీ, 540 ఉంది. RSI బాగుంది, 67. 2 రోజులు తగ్గి మళ్ళీ నిన్న కూడా కొంత పెరిగింది. NMC ఇది కూడా fundamental company and 70 rupees ఉంది. ఇది కొద్దిగా RSI week అవుతుంది, 48 ఉంది, పర్వాలేదు. బట్ కంటిన్యూ 3 డేస్ పెరిగింది. బట్ మంచి ఫండమెంటల్ కంపెనీ, పెరగడానికి అవకాశం ఉంది. టాటా స్టీల్ ప్రస్తుతం 150 ఉంది. RSI కొద్దిగా వీక్ ఉంది, 42. అందుకే ఆల్మోస్ట్ ఒక 7-8 డేస్ 9 డేస్ తగ్గి బట్ నిన్న కొద్దిగా పెరిగింది. సో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. అదాని పోర్ట్స్, ఇప్పుడు అదాని పోర్ట్స్ లాజిస్టిక్ బాగానే డిమాండ్ ఉంటుందని ఒక వార్త ఉంది, అందుకని నిన్న ఫ్రైడే పెరిగింది. బట్ ఇది తగ్గింది. ఇది 1405, నిన్న ఫ్రైడే 40 తగ్గింది. బట్ RSI పర్వాలేదు, సేఫ్ జోన్లో ఉంది. ఆల్మోస్ట్ షేర్ అయితే ట్రెండింగ్ ఉంది. అటు కంకార్ కూడా ప్రస్తుతం 760 ఉంది. ఇది ఫండమెంటల్ కంపెనీ. 601 ఇది లోయెస్ట్, 761 కరెంట్ మార్కెట్. ఇది RSI కూడా 51 ఉంది. అండ్ HCL tech ఇది 1695 ఉంది, RSI 61 ఉంది, ట్రెండింగ్లో ఉంది. సో మొత్తానికి ఇక్కడ ఇప్పుడు AI అంటే ARTIFICIAL INTELLIGENCE చెప్పిన షేర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ. సో యుద్ధ సమయంలో పెరగవచ్చని AI చెప్పింది. సో మనం AI చెప్పింది కాక టెక్నికల్ చూసుకోవాలి, RSI బాగున్న షేర్ తీసుకోవాలి. మొత్తానికి అయితే ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి షేర్లన్నీ ఇప్పుడు ఇందాక చెప్పిన షేర్ నుంచి ఉంటుంది. ఇవి ఇప్పుడు ప్రస్తుతం నాకు అంచనా ప్రకారం 100 షేర్ కొనే బదులు 25 to 25 చొప్పున తీసుకోవాలి. అది తగ్గినప్పుడు మళ్ళీ తీసుకోవాలి. సో మీరు కూడా గూగుల్లో మీకు ఇలాంటి సిచ్యువేషన్ అప్పుడు ఇప్పుడు AI అంటే ARTIFICIAL INTELLIGENCE చాలా కరెక్ట్ ఇస్తుంది. మీరు ట్రై చేయండి, ట్రై చేసి రీసెర్చ్ చేసి ఎగ్జామ్ చేయండి. AI నడితే కూడా మనకు కొద్ది ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఇది ఒక బయింగ్ సెల్లింగ్ రికమెండేషన్ కాదు, ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్, మీకు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. సో TODAY MIRRORకు స్వాగతం, thank చెప్తూ TODAY MIRRORను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తున్న భావిస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.